ఆధ్యాత్మికంగా రంజాన్ మాసం ఎంతో పవిత్రమని దక్షిణ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి ఎన్టీఆర్ వైద్య సేవా చైర్మన్ సీతంరాజు సుధాకర్ అన్నారు. రంజాన్ మాసం పురస్కరించుకుని జగదాంబ జంక్షన్ మహారాణిపేట మక్కా మసీద్ సమీపంలోని దిల్సే హైదరాబాదీ హలీం సెంటర్ను ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. రంజాన్ మాసం ఉపవాస దీక్ష అనంతరం ముస్లింలు స్వీకరించే హలీం సెంటర్ను ప్రతి ఏటా నిర్వహించడం మంచి సంప్రదాయమని అన్నారు. పప్పు మరియు సుగంధ ద్రవ్యాలతో మాంసాన్ని నెమ్మదిగా ఉడికించడం ద్వారా తయారైన హలీం ఆరోగ్యానికి ఎంతో మంచిదని అన్నారు. హలీం సెంటర్ నిర్వాహకుడు విక్రేత షేక్ జుబేర్ మాట్లాడుతూ అత్యధికమైన పోషకాహారం కలిగిన హైదరాబాదీ హలీం అనేది అధిక క్యాలరీల వంటకం అని అన్నారు. రంజాన్ మాసంలో రోజంతా కఠోర ఉపవాసాలు చేసే ముస్లింలు వారిలో ఉండే శక్తిని రెట్టింపు చేసుకునేంత క్యాలరీలు హలీంలో ఉంటాయన్నారు. ఇప్పుడు ఇది కేవలం ముస్లింలకు మాత్రమే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు ప్రీతికరమైన వంటకంగా ప్రాచుర్యం పొందుతుందని చెప్పుకొచ్చారు. మాంసంతో పాటుగా డ్రై ఫ్రూట్స్ మిశ్రమంగా ఉండడంతో అధిక ప్రోటీన్ ఆహారంగా నిలుస్తుందని అన్నారు. ముప్పై ఐదవ వార్డ్ కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు మాట్లాడుతూ విశాఖ వాసులకు నికాసనం హలీం అందిస్తున్న జుబేర్ ఎంతైనా అభినందనీయుడని కొనియాడారు. ఇది కేవలం విశాఖకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా శాఖలు ప్రారంభించాలని ఆకాంక్షించారు.
బలవంతమైన ఆహారం, ఎందుకంటే ఎక్కువ క్యాలరీలు ఉండి ఈ మీటు, రెడ్ మీటు, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇది అన్ని రకాలుగా ఉపయోగకరమైన ఆహారం కాబట్టి, ప్రోటీన్ ఫుడ్ కాబట్టి దీన్ని రంజాన్ మాసంలో ఎక్కువ ముస్లిం సోదరులు దీన్ని ఎక్కువ ఆదరిస్తారు. ఇప్పుడు హిందూ సోదరులు కూడా చాలామంది ఈ హలీంని అలవర్చుకున్నారు. సో నాకు ఇంత మంచి అవకాశం ప్రతి సంవత్సరం ఇది ఇండైరెక్ట్గా ముస్లిం సోదరులకి సేవ చేయటమే. ఈ షాప్ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.
ప్రవక్త గారు రంజాన్ నెల శుభాకాంక్ష, రంజాన్ ముఖ్యంగా ముప్పై రోజులు ఉపవాసాలు ఉండమని మాకు కఠినమైన ఉపవాసాలు ఉండడానికి మంచి అవకాశం ఇచ్చారు. దానివల్ల ఎన్నో ఆరోగ్యంగా ఒక నెల రోజులు ఉపవాసం ఉంటే మన శారీరకంగా కూడా చాలా దృఢంగా స్ట్రాంగ్గా తయారవుతాము. రంజాన్ ఎప్పుడు వస్తుందంటే ముస్లిం సోదరుల కన్నా ఎక్కువగా మన హిందూ క్రైస్తవ సోదరులు చాలా ఎక్కువ వెయిట్ చేస్తుంటారు. నెల రోజులే దొరుకుతుంది సంవత్సరానికి. ఆ నెల రోజులు కోసం సంవత్సరం మొత్తం నన్ను అడుగుతూనే ఉంటారు. ముఖ్యంగా మా ఈ బ్రాంచ్ కోసం ఆ దేవుడు దయ వల్ల, కృప వల్ల, గురుగారి ఆదర్శ ఆశీర్వాదం వల్ల సంవత్సరం సంవత్సరానికి మంచి డెవలప్ అవుతుంది. వీటన్నిటిని హైలైట్ చేసిన నా యొక్క కౌంటర్ చూడండి, చుట్టూ మా పేపర్ కటింగ్లు, మీడియా ఛానల్ ప్రింట్లు ఉంటాయి. మీ యొక్క సపోర్టు నిజంగా చాలా అమోఘమైంది, అద్భుతమైంది. మీ సపోర్ట్ వల్ల ఈరోజు నా యొక్క షాప్ నేను పడే కష్టాన్ని మీరు జనాలకి పరిచయం చేయడం బట్టే నేను ఈరోజు ఇంతగా ఎతగలిగాను. మీకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు.
అతి పవిత్రమైన రంజాన్ మాసం, అలాగే ఈ పవిత్ర రంజాన్ మాసంలో అతి పవిత్రంగా భావించే హలీంకి చాలా ప్రత్యేక గుర్తింపు ఉంది. అటువంటి హలీంని ఈరోజు విశాఖపట్నం వాడవాడల ప్రతి ఒక్కరికి కూడా అందించాలనే గొప్ప ఆలోచనతో ఈరోజు మా మిత్రుడు శ్రీ జుబేర్ భాయ్ ఇక్కడ ఈ సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా హిందూ మతాలకే కాకుండా అలాగే అన్ని మతాల వారికి కూడా ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో పవిత్ర ప్రసాదంలాగా హలీం అందరికీ అందజేయడం నిజంగా చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. మనం చాలామంది హలీం సెంటర్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు, కానీ ఎంత అంటే ఇప్పుడు జుబేర్ బాయ్ ఓపెన్ చేసిన హలీంకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే అతి పవిత్రంగా తయారు చేస్తారు. తెల్లవారు నాలుగు గంటల కల్లా లేచి ఇంత పవిత్రంగా చేస్తారు కాబట్టే ఈ హలీంకి అంత పేరు రావడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్లో ప్యారడైజ్ హలీంకి ఎంతైతే పేరుందో మనకు విశాఖపట్నంలో మన జుబేర్ బాయ్ హలీంకి కూడా అంతే పేరుంది. అలాగే హైదరాబాద్ ప్యారడైజ్ ఎన్ని బ్రాంచ్లు పెట్టుకున్నదో అలాగే మన జుబేర్ బాయ్ హలీం సెంటర్ని కూడా అన్ని బ్రాంచ్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.